చేసుకోవాల్సినటువంటి రాజకీయ అవసరం అవసరం ఉన్నటువంటి టైంలో ఏంటిదంటే ఆయన వెనుకున్నటువంటి సోషలిస్ట్ ఫోరం సిస్టమ్ మొత్తం కూడా ఏం చేసిందంటే బీసీ మురళీధర్రావు కమిషన్ను ఎగ్జిక్యూట్ చేయాలి. ఎగ్జిక్యూట్ చేసి బీసీ రిజర్వేషన్స్లను ఒకటి మార్కెట్లకు ఇచ్చేసేస్తే బీసీలు కన్సాలిడేట్ అవుతారు, ఈ సిస్టమ్ నుంచి ఎలిమినేట్ అయిపోతారు, వీళ్ళు వీళ్ళు డెవలప్ అయితే తప్ప ఈ వీళ్ళ పంజాలకి వెళ్ళి బయటికి రారు అనేటటువంటి కాన్సెప్ట్లో కొన్ని స్టెప్స్ తీసుకుంటున్నాడు. అందులో మొట్టమొదటి స్టెప్ ఏంటిదంటే అంతకు ముందు ఉన్నటువంటి పటేల్ పటవారి సిస్టమ్ను ఆయన అయితే గ్రామాల్లో ఇప్పుడు గ్రిప్ ఉందో వాళ్ళకి మొత్తం వాళ్ళని దాటి ప్రజలు నోరు తెరిచి బయటకు లేనటువంటి పరిస్థితిలో కూడా పటేల్ పటవారి సిస్టమ్ రద్దు చేసినారు. రిజర్వేషన్ సిస్టమ్ను పెంచేటటువంటి మురళీధర కమిషన్ అడాప్ట్ చేసి అంత అంతకుముందు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఏదైతే కమిషన్ రిపోర్ట్ ద్వారా రిజర్వేషన్స్ బీసీలకు డెబ్బై ఐదు శాతం ఇరవై ఐదు శాతం ఉండేనో ఆ ఇరవై ఐదు శాతం నుంచి నలభై నాలుగు శాతం పెంచడం అనేటటువంటి జరిగింది. అది ఈ జరిగే క్రమంలో ఏమైందంటే అంతవరకు యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీస్లో దేశంలో మొట్టమొదటిసారిగా యాంటీ రిజర్వేషన్స్ మూమెంట్ అనేటటువంటిది గుజరాత్లో స్టార్ట్ అయినాయి మొత్తం. ఆ కాన్సెప్ట్ మీద ఇక్కడ అన్ని ఇక్కడ స్టేట్లో అప్పుడు ఏంటంటే న్యాచురల్గా మూమెంట్లు చేయాల్సిన వాళ్ళు ఎవరు? స్టూడెంట్స్ అండ్ యూత్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏముంటుందంటే అప్పర్ క్యాస్ట్ సిస్టమ్ అనేటటువంటి డామినేషన్ అనేటటువంటి న్యాచురల్గా ఉంటుంది కాబట్టి ఉన్నది. వాళ్ళకి ఏంటిదంటే అన్ని సిటీ మొత్తంలో కూడా హైదరాబాదే సెంట్రలైజ్ కాబట్టి వాళ్ళకి అందరికీ హాస్టల్స్ ఉన్నాయి. రెడ్డి హాస్టల్ ఉంది, వైశ్య హాస్టల్ ఉంది, వెలమ హాస్టల్ ఉంది, ఇటువంటి అప్పర్ క్యాస్ట్ సిస్టమ్స్ అన్నిటి కూడా హాస్టల్స్ ఉన్నాయి. ఈ హాస్టల్స్ ద్వారా వాళ్ళు సిస్టమ్ను, యూత్ను, స్టూడెంట్స్ను కోఆర్డినేట్ చేసుకునేటువంటి పరిస్థితి మొత్తం. అంతకుముందు నక్సలైట్ ఆర్గనైజేషన్స్ ఉన్నా, ఏ ఆర్గనైజేషన్స్ ఉన్నా కానీ సీఎం రెడ్డి మాదిరెడ్డి ఉంటుండేవాడు, లేదా కమ్మోడు ఉంటుండే, ఏది మన ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ చూడడానికి. అంటే అప్పర్ క్యాస్ట్ సిస్టంలో కూడా మొత్తం స్టూడెంట్ సిస్టమ్ అంతా కూడా సెంట్రలైజ్ ఉన్నటువంటి పరిస్థితి అది మొత్తం. ఈ క్రమంలో ఏంటిదంటే ఒక్కసారి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు అప్పర్ క్యాస్ట్ మొత్తం యూనిట్ అయిపోయి స్టేట్ మొత్తము రిజర్వేషన్స్కి వ్యతిరేకంగా నవసంఘర్ష సమితి అని చెప్పేసి ఒక యాంటీ రిజర్వేషన్ మూమెంట్ అనేటువంటిది వచ్చింది ఇక్కడ. అది యాంటీ రిజర్వేషన్ మూమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు బీసీలలో కూడా మొదటిసారిగా చలనం వచ్చింది. అది అంటే బీసీ అనే వర్డ్కు ఉనికి రావడానికి ఒక బ బలమైనటువంటి నేపథ్యం అనేటటువంటిది వచ్చింది.
అదృష్టవశాత్తు ఏంటిదంటే ఆ మూమెంట్ క్రియేటర్ కూడా నేనే. ఎందుకంటే ఆ రోజు నేను తెలుగు విద్యార్థి స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నట్టు నేను ఆ దశలో ఏంటిదంటే ఆ నవ సంఘర్ష సమితి మూమెంట్కు అప్పర్ క్యాస్ట్ మొత్తం స్టేట్ మొత్తం గెరాయించుకొని ఎన్టీ రామారావును ఒక జోకర్ను చేసేసారు. ఒక గాడిదలా ఊరేగింపించేటట్టు ఒక గాడిద బొమ్మలేసి రోడ్ల మీద దింపుతూ ఉంటారు మొత్తం. అది ఆ ఒక పెద్ద ఆయన టీడీపీ పార్టీకి బలం ఏంటిదంటే ఎన్టీ రామారావు ఆకర్షణ శక్తి. ఆయన ఒక జోకర్ను ఒక గాడిదలా క్రియేట్ చేసే వరకు పార్టీ సిస్టమ్ మొత్తం కూడా దెబ్బతినిపోయింది. అది అందరు తలకాయలు పట్టుకోండి, ఇది ఎక్కడ బాధరా బాబు అని చెప్పేసి ఆ ప్రెషర్కు వాళ్ళు అప్పుడు కూడా బీసీ లీడర్స్ ఉన్నారు స్టేట్లో. వాళ్ళు వాళ్ళు కూడా దీ ఈ వాస్తవమైనటువంటి అన్యాయంను అదే ఏదైతే మా మంట ఉందో ఆ మంటను ప్రాపర్గా డి ఆలోచిస్తలేరు. అప్పుడు పెద్ద పెద్ద లీడర్లు ఉండరు, కొండలక్ష్మణ్ బాబూజీ ఉండు, బాలాగౌడ్ ఉండు, పి శివశంకర్ ఉండు, అందరూ కూడా ఏంటిదంటే వాళ్ళంతా కాంగ్రెస్ సిస్టంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎన్టీ రామారావు ప్రొటెక్ట్ చేద్దాము, ఈ డెసిషన్ ప్రొటెక్ట్ చేద్దామని చూస్తలేరు. ఆదాయ పరిమితి ఎత్తి పెట్టిండు కాబట్టి ఆదాయ పరిమితి లిఫ్ట్ చేయాలంటే వాళ్ళు ఒకవైపు మూవ్మెంట్ చేస్తుండ్రు, ఒకవైపు వీళ్ళు వ్యతిరేకంగా ఉద్యమం ఉద్యమిస్తుండ్రు, ఒకవైపు అడుగు ఉద్యమిస్తుండ్రు. దీన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలనేటువంటి పరిస్థితి లోపల ఈ ఈ కాన్ఫ్లిక్టింగ్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ లోపల ఎన్టీ రామారావు ఎన్నుకున్నటువంటి అందరూ అందరూ కోర్ కమిటీ మొత్తం కూర్చొని వద్దు మనకు వద్దు, ఇది ఎవరికి పనికి వస్తలేదు, ఇది వేస్ట్ ఉంది మొత్తం అని చెప్పేసి ఈ డెసిషన్ బ్యాక్ చేసుకుంటందుకు నిర్ణయం తీసుకున్నాం. నిర్ణయం తీసుకొని నెక్స్ట్ డే క్యాబినెట్ మీటింగ్ పెట్టారు. అది ఈ డెసిషన్ ఉపసంహరించుకుంటుంది. ఆ టైంలో ఎన్టీ రామ అంటే మా తెలుగు విద్యార్థి ప్రెసిడెంట్గా ఎన్టీ రామారావుకి ఎంత రూమ్ ఉంటుందో, చంద్రబాబు నాయుడుకి ఎంత రూమ్ ఉంటుందో, నాకు కూడా అంతే సైజు రూమ్ ఉంటుంది అక్కడ కండిపేటలో. అప్పుడు నేనేం చేసినంటే సాయంత్రం పూట నేను పోయినా, నేను పోయి అన్నగారు మీ డెసిషన్ ఒక వన్ వీక్ పోస్ట్ పోస్ట్ పోన్ చేయండి, నాకు అవకాశం ఏంటి అని చెప్పినాను. అప్పుడు పక్కకున్నటువంటి ఉపేంద్ర, ఆయన party general secretary, Chandrababu Naidu కంటే కూడా పవర్ఫుల్ అయినప్పుడు, ఏ పిల్ల పిల్లలు అట్లా ఆడుతున్నావా, అట్లా వాళ్ళ లాంగ్వేజ్లో కుర్ర చేష్టలు మాట్లాడుతున్నా, ఏం పెద్ద అయినా నువ్వు రోడ్ల మీద గాడిద లెక్క ఊరేగిస్తుంటుంటే మీ అంటే వాళ్ళ లాంగ్వేజ్లో కస్సమని లేచిండు నా పైకి. లేస్తే నేను బెదిరిపోలేదు. మళ్ళీ నేను ఒక వన్ వీక్ ఇవ్వండి అన్నగారు, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పినాను. అప్పుడు ఓకే బ్రదర్ క్యారియాన్ అని చెప్పాను. వెంటనే నేను అప్పుడు యూనివర్సిటీకి వచ్చిన. తెలుగు విద్యార్థి స్టేట్ ప్రెసిడెంట్గా నాకు స్టేట్ మొత్తంలో బలమైన ఆర్గనైజేషన్ ఉంది, యూనివర్సిటీలో కూడా బలమైన ఆర్గనైజేషన్ ఉంది. ఆర్ట్స్ ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్ కూడా నా ఆర్ట్స్ కాలేజ్ ప్యానల్ నాది, లా కాలేజ్ ప్యానల్ నాది, ఇంజనీరింగ్ కాలేజ్ ప్యానల్ నాది, సిటీలో ఉన్న కాలేజ్ అన్ని యూనియన్స్ కూడా నావే. అయితే ఏంటిదంటే నేను ఒక్కటి ఆలోచన చేసిన, ఏం చేసిన అంటే నేను తీసుకుంటే ఈ మూమెంట్కు పర్ఫెక్షన్ రాదు, నా ఎలివేషన్ ముఖ్యం కాదు, ఈ సబ్జెక్టు ప్రమోట్ కావాలనే ఉద్దేశంతో అప్పుడు ఆర్ కృష్ణ ఆర్ కృష్ణయ్య అప్పుడు ఇది ఆయన నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ ఎయిటీ వన్ వరకు పవర్ఫుల్ లీడర్ యూనివర్సిటీలో. తర్వాత ఆయన బ్యాక్ అయిపోయాడు మొత్తం. అది ఆయన ఓన్లీ హాస్టల్ లీడర్స్ ఉన్నాడు. అది కాకపోతే ఏంటంటే ఒక బ్రాండ్ ఉంది. అది బ్రాండ్ ఉంటే ఏంటంటే నాకు కొద్దిగా అనుకూలంగా ఉంటాడనే ఉద్దేశంతో ఆయనను చైర్మన్గా పెట్టుకొని సమసంగ్రామ పరిషత్ అనేటటువంటి ఒక పేరు పెట్టుకొని ఫస్ట్ మీటింగ్ లా కాలేజీలో పెట్టిన, ఆ తర్వాత సక్సెస్ అయింది. అదే రోజు అదే స్పిరిట్ తోటి మధ్యాహ్నం ఆర్ట్స్ కాలేజీలో పెట్టాను. నెక్స్ట్ డే మన ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టిన, ఆ తర్వాత మొత్తం ఆంధ్ర యూనివర్సిటీ అన్ని అక్కడ కూడా అన్ని యూనివర్సిటీ నావే. అక్కడ Andhra university, Nagarjuna university, S V university అన్నిట్లో కూడా, అంటే నాకు చంద్రబాబు నాయుడు కోఆపరేట్ చేసాడు. అన్నిట్లో కూడా మీటింగ్లు పెట్టేసేసి మొత్తం వారం మొత్తం తిరిగి ఒక వారం ఎండింగ్ లోపల ఒక ర్యాలీ, కోటి టు అసెంబ్లీ వరకు ఒక ర్యాలీ ఏర్పాటు చేసినాం. ర్యాలీ ఏర్పాటు చేస్తే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది బీసీ లీడర్స్ మాకు కోఆపరేట్ చేసినారు. అప్పుడు నల్గొండ నుంచి సత్తయ్య గౌడ్ అని చెప్పేసి ఇట్లా కొంతమంది జిల్లా ప్రెసిడెంట్లు ఉంటే వాళ్ళు కోఆపరేట్ చేసినారు. మళ్ళీ మాకు ఈ దొంగలంతా కూడా కోఆపరేట్ చేయలే పార్టీలు ఉన్నారు. చంద్రశేఖరరావు కానీ, మడ వెంకటేశ్వరరావు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, మాధవరెడ్డి కానీ, వీళ్ళంతా మాకు శల్య సారథ్యం మొత్తం ఇదంతా కూడా. కోడెల శివప్రసాద్ కానీ వీళ్ళంతా కూడా మాకు వ్యతిరేకంగా ఉంటుండేది మొత్తం అది. వాళ్ళను వాళ్ళు ఉపేంద్రను ముందు పెట్టుకొని వాళ్ళు బ్యాక్ చేసుకునేటటువంటి పరిస్థితి మాకు అది మొత్తం. ఆ టైంలో ఏంటిదంటే నాకు వన్ వీక్ లోపల నాకు క్లారిటీ వచ్చిన తర్వాత మొత్తము ఆ రోజు చంద్రబాబు నాయుడు కోఆపరేట్ చేసిండు. సరౌండింగ్స్ ఉన్నటువంటి అన్నింటిలో కూడా బండ్లు పెట్టినాము. కోటి నుంచి మన ఇది అసెంబ్లీ వరకు ఒక ర్యాలీ తీసినాం. అంతవరకు ఆంధ్రప్రదేశ్ హిస్టరీ లోపల అతిపెద్ద ర్యాలీ అదే. మేము అనుకున్నట్టు వన్ వీక్ లోపల ఒక బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ తీసుకొచ్చినాము. ఈ రిజల్ట్ ఈ రిజల్ట్ తీసుకురావడంలో కూడా యుద్ధంలో జరుగుతున్న దాంట్లో ఏంటిదంటే యూనివర్సిటీలో ఒక స్ట్రగుల్ స్టార్ట్ అయింది. మొట్ట ఇన్ని మొట్టమొదటిసారి ఒక క్లాస్ వార్ స్టార్ట్ అయింది. అది ఇంతవరకు కూడా రాలేదు. ఫ్యూచర్లో కూడా బీసీ మూమెంట్ కన్సాలిడేట్ అయితే అప్పుడు వచ్చినటువంటి సిమ్టమ్ అనేటువంటిది రాబోయే రోజుల్లో కనిపిస్తుంది అనేటటువంటి ఒక దర్శనం మీకు ఎదర్చుకున్నాను నేను. అప్పుడు యూనివర్సిటీలో కూడా ఎవరు కూడా రెడ్డిలందరూ ఎలగొట్టేసేసారు. కొట్టినందరూ కూడా రెడ్లను, కమ్మలను, ఎవరు అంటే ఎవరెవరైతే ఉంటారో అప్పర్ క్యాస్ట్ హాస్టల్ నుండి స్టూడెంట్స్ కొట్టి ఎలగొట్టేసేసారు మొత్తం అది. ఆ రకమైనటువంటి మూమెంట్ వచ్చింది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ రాష్ట్రంలో కూడా మొట్టమొదటిగా బీసీ సిస్టమ్ అనేటటువంటిది, అక్కడ బీసీ వాయిస్ అనేటటువంటిది దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలోనే రావడానికి ఒకటైనటువంటిది ఉనికి అనేటటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. అది అయితే ఏంటిదంటే మనం పాండుబాయి సార్ చెప్పినట్టు ఏంటిదంటే బీసీ మూమెంట్కే కానీ తెలంగాణ మూమెంట్కే కానీ ఒక వాయిస్ బలంగా ఉండాలంటే ఏంటంటే బలమైనటువంటి బ్యాక్గ్రౌండ్ స్లోగన్ ఉండాలి. బల బలమైన స్లోగన్ ఉంటే రిజల్ట్ వస్తుంది. స్లోగన్ అనేటటువంటిది లేకపోతే పబ్లిక్ కనెక్ట్ కాదు. అది మొత్తం ఎందుకు బీసీ రాజ్యాధికారం రావాలంటేటువంటి క్వశ్చన్కు మనం ఆన్సర్ ఇవ్వాలి. బీసీలకు ఏం అన్యాయం అవుతుంది అనేటటువంటి దానికి మనం ఆన్సర్ ఇవ్వాలి. దాని చరిత్ర అనేటటువంటిది ఒక పిక్చర్ లాగా ఉంటుంది. అది అది మనకు స్ట్రగుల్, సంఘర్షణలు పడితేనే ప్రజలు అవసరమవుతుంది. ఉదాహరణకు తెలంగాణ ఉద్యమం ఉంది. టూ థౌజండ్ వన్లో కేసీఆర్ తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఆయన సరే అది కాన్సిక్వెన్స్ తర్వాత దాని డెప్త్ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. కానీ ఈ తీసుకొచ్చిన తర్వాత టూ థౌజండ్ నైన్ వరకు అది ఏం కాలేదు, ఏమంటే ఏం కాలేదు, ఏం కూడా ప్రభావం చూపటం లేదు. టూ థౌజండ్ నైన్ లోపల ఒక కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయింది యూనివర్సిటీ లోపల. ఏం కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయిపోయింది? తెలంగాణ కొరకు ర్యాలీలు, ఉద్యమాలు, హంగామాలు స్టార్ట్ అయిపోయినాయి విద్యార్థుల నుంచి. స్టార్ట్ అయిన తర్వాత ఒక పోలీసు వాడు వచ్చి వాళ్ళని కొట్టిండ్రు. అది ఇది మన ఘోరంగా కొట్టేసేసి అది మాణికేశ్వర్ నగర్ బగాయించుకుంటూ పోయింది. అది మొత్తం అది మొత్తం విజువల్స్ వచ్చినాయి, అన్యాయమైంది. అప్పుడు ఒక మూమెంట్ స్వరూపం వచ్చింది. అంటే ఒక కాన్ఫ్లిక్ట్ అనేటటువంటి స్టార్ట్ కావాలి. అది కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయితే పబ్లిక్ కనెక్ట్ అవుతుంది మొత్తం అది. అదేవిధంగా బీసీ ఉద్యమాన్ని కూడా కాన్ఫ్లిక్ట్ రావాలంటే ఒక బలమైనటువంటి పునాది అనేటటువంటిది రావాల్సింది ఉంటుంది. అది అవే స్లోగన్స్. మన మిత్రుడు చెప్పిన ఏంటంటే మేము రకరకాల సబ్జెక్టులను దీన్ని కనెక్ట్ చేస్తున్నాం. మేము ఇప్పుడు kula ganana అనేటటువంటి ఎందుకు కనెక్ట్ చేసినామని అంటే kula ganana అప్పర్ క్యాస్ట్లో చేయనియరాలు. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీలోనే చేయాలి అది మొత్తం బీసీ kula ganana. టూ థౌజండ్ ట్వంటీ ఇప్పుడు కూడా మనం ఇంత హంగామా చేసినా కానీ వాళ్ళు చేస్తేందుకు ఇంకా మీనమాంస మే మేషాలు లెక్క పెడుతున్నారు మొత్తం. వాళ్ళు చేస్తారా లేదా అనేటటువంటిది ఇప్పుడు కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా మార్కెట్లో ఉన్నది. ఎందుకంటే kula ganana చేస్తే సమాజ దర్పణం వస్తుంది. సమాజ దర్పణం వస్తే అప్పర్ క్యాస్ట్ వాడు వాడు ఉన్న మూడు పర్సెంట్ వాడు ఎంత డెవలప్ అయ్యిండు, ఇప్పుడు అరవై పర్సెంట్ ఉన్నవాడు ఎంత వెనకబడిపోయిండు, వీడికి రావాల్సిన హక్కులు ఏంటిది. ఇప్పుడు ఇప్పుడు kula ganana నిజం చెప్పి ఇప్పుడు కులం గణన సబ్జెక్టు కూడా దీన్ని కూడా నేను ఒక బేస్ తీసుకొస్తుంది తీసుకొచ్చాం. ఏంటంటే kula ganana సబ్జెక్ట్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే మేము ఎయిటీ సిక్స్ లోపల రిజర్వేషన్ మూమెంట్ they public ద్వారా దెబ్బతినలే, కోర్టుల ద్వారా దెబ్బతిన్నది. ఆ తర్వాత టూ థౌజండ్ టెన్ లోపల వచ్చినటువంటి ఇది థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ను కుదించేటటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ వచ్చినాయి. ఈ దాదాపు పది ఇరవై సుప్రీంకోర్టులు, హైకోర్టులు అన్నీ కూడా జడ్జిమెంట్లు ఇస్తున్నాయి. ఇచ్చే టైంలో కూడా పెంచిన రిజర్వేషన్స్ అన్నింటిని కూడా దెబ్బ కొడుతున్నారు వీళ్ళు, తీసేస్తున్నారు కోర్టులు. వాళ్ళు ఏం చూపిస్తున్నారంటే బీసీలో లెక్కలు లేవు కదా, వాళ్ళకి ఎంత శాతం ఎట్లిస్తారు అనేటటువంటి క్వశ్చన్ మార్కెట్లో పెడుతున్నారు. జడ్జిమెంట్లో కామన్ పాయింట్ అవుతుంది అది. అందుకొరకు టూ థౌజండ్ ఎయిటీన్ లోపల నేను ఏం చేసినంటే kula ganana అనేటటువంటిది మొట్టమొదటగా నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టి దీని ఇంపార్టెన్స్ను ఎక్స్ప్రెస్ చేసినాం. అది టూ థౌజండ్ నైన్లోనే నేను కేసు నైన్టీన్లోనే కేసు వేసిన నేను హైకోర్టులో. ఆ కేసే మన రిజల్ట్ వచ్చింది ఇప్పుడు మొత్తం అది. అంటే kula ganana ఇంపార్టెన్స్ అనేటటువంటి పబ్లిక్ కనెక్ట్ కావాలి. వీళ్ళు అప్పర్ క్యాస్ట్ వాడు ఎందుకు చేస్తలేడు, వాడికి మూలాలు వాళ్ళ బేస్ అనేటటువంటిది ఎగిరిపోతుంది కాబట్టి వాళ్ళకు భయం ఉంది కాబట్టి వాళ్ళు ఏంటిదంటే kula ganana అనే సబ్జెక్టును వాళ్ళు రకరకాల కుట్రలతోటి కుతంత్రాలతోటి వాడి అన్ని పార్టీలు ఆపోజిషన్లు ఉన్నప్పుడు kula ganana చేస్తామంటాయి. ఇదే బీజేపీ కూడా టూ థౌజండ్ టెన్లో కూడా kula ganana చేస్తామని చెప్పింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ kula ganana అని చెప్పి దేశం మొత్తం తిరుక్కుంటూ చేస్తున్నారు. అదేవిధంగా అన్ని పార్టీలు అపోజిషన్ ఉన్నప్పుడు చేస్తారు. ఇప్పుడు టీఆర్ఎస్ ఉంది, వాడు కూడా kula ganana అన్నాడు, సమగ్ర కుటుంబ సర్వే తీసిండు, kula ganana లెక్కలు తీసిండు, కానీ ఓపెన్ చేయలే. ఇప్పుడు kula ganana అంటుండు, వాడు మోసం చేసినాడే మళ్ళీ ఇప్పుడు kula ganana అంటుండు. అంటే వీడికి అధికారం ఉంటే మాత్రం చేయరు, ప్రతిపక్షం ఉంటే మాత్రము వాళ్ళకు స్లోగన్ తీసుకొస్తారు. ఇట్లా వీళ్ళు సమాజంలోని అప్పర్ క్యాస్ట్ సిస్టము బీసీలను ఎట్లా మోసం చేస్తున్నటువంటి ఎస్టాబ్లిష్ చేయడానికి కొరకు ఒక బలమైనటువంటి సిద్ధాంత వేదిక నేపథ్యం కావాలి. కాబట్టి మన ఆయా సందర్భంలో కూడా ఒక బలమైన నినాదం తీసుకోవడానికి తీసుకొస్తున్నాము అని చెప్పేసి సందర్భం తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే బీసీ రాజ్యాధికారం సబ్జెక్ట్ అనేటటువంటిది చాలా పెద్ద సబ్జెక్ట్. ఇది ఇది మనకు మనకు దీని గురించి దీని ఇంపార్టెన్స్ మనకు ఎంత తెలుస్తుందో చెప్పలేను, కానీ వాళ్ళకు మాత్రం పూర్తి అవగాహన ఉంది. ఒక్కసారి బీసీ రాజ్యాధికారం అనేటువంటిది వస్తే మేము ఉండము ఇక్కడ, మాకు మార్కెట్లో మాకు ఎల్లకాలం మేము ఉండమనేటటువంటి పరిజ్ఞానం వాళ్ళకు ఉన్నది. ఎట్లా అంటే తెలంగాణ మూమెంట్లో కూడా కూడా ఇదే పరిస్థితి వచ్చింది. తెలంగాణ వస్తే మేము బయటకు పోతాం, మాకు ఈ తెలంగాణలో పట్టు ఉండదు, మేము ఆంధ్రలో రాజ్యం ఉండదు అనేటటువంటిది వాళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళు అరవై సంవత్సరాలు ప్రేరణ చేసిండ్రు. బీసీ రాజ్యాధికారం అని వస్తే కొన్ని తెలంగాణలో కూడా అరవై సంవత్సరాల అన్యాయము, దోపిడీ, వివక్ష. బీసీ రాజ్యాధికారం అనేటటువంటి వేల సంవత్సరాల వివక్ష, దోపిడీది. వీళ్ళకు ఒక్కసారి అధికారం పట్టు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మేము ఎగిరిపోతామంటటువంటిది వాళ్ళకి అవగాహన ఉంది. కాబట్టి బీసీ రాజ్యాధికారంకు ఎప్పటికి కూడా కుట్రలు కుతంత్రాలు నడుస్తుంటాయని చెప్పేసి గతంలో చెప్పినటువంటి మాటను మరొకసారి మీకు చెప్తున్నది. కాబట్టి బీసీ రాజ్యాధికారం కొరకు మనం ఏంటంటే అంటే నేను నేను మన మిత్రులకు ఉన్నటువంటి ఏదైతే ఆవేశం ఉందో ఆవేశము పెడదాం, పార్టీ పెడదాం, పబ్లిక్ వచ్చేసేస్తారు, అధికారంలోకి వస్తాము అనేటటువంటిది ఏదైతే ఆవేశం ఉందో ఆచరణాత్మకంగా ఎంత కష్టం ఉంటుంది అనేటటువంటిది నాకు కొద్దిగా ఎక్కువ అనుభవం ఉందని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్క ఎందుకంటే అన్ని పొలిటికల్ పార్టీస్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండే నేను అధికారం రావడానికి ఎన్ని కష్టాలు వస్తాయి అనేటటువంటిది కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. అంటే ఇక్కడ నేనేంటిదంటే రాదు అని అంటలే, నేను ఖచ్చితంగా వస్తుంది, అది వస్తుంది రావాలనే ఉద్దేశంతో నేను రెండు వేల ఏడులో కూడా నేను నాకున్నటువంటి హయ్యెస్ట్ స్ట్రాంగెస్ట్ పొజిషన్ విడిచిపెట్టుకొని బయటకు వచ్చిన నేను. ఎందుకంటే నాకేదో అధికారం రావాలి, నేనేదో కావాలనేటువంటి కాన్సెప్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి కూడా మనకి ఎప్పుడు కూడా లేదు. కానీ ఒక న్యాయమైన అంశానికి ఒక పూర్తి స్థాయిలో కూడా అన్యాయం జరగడానికి కొరకు జనరల్ యూత్లో ఉండేటటువంటి న్యాయమైన ఆత్మ ఏదైతే ప్రేరేపిస్తుందో ఆ ప్రేరేపించే కార్యకర్తవ్యం నిర్వహణ కొరకు మనము ఈ పని మీద ఉన్నామని చెప్పేసి. అంటే ఒకటి ఏంటంటే మంచి పని ఏదైతే సమాజం కొరకు మనం మంచి పని చేస్తామో అది వెంటనే రిజల్ట్ రాదు, కానీ కంపల్సరీ మంచి పనికి రిజల్ట్ మాత్రము విధిగా వస్తుంది. ఇది అది రా రాకపోవడం అనేటటువంటిది జరగ ఉండనే ఉండదు. కాబట్టి ఇదేంటిదంటే ఇది కూడా వస్తుంది. అయితే ఏంటిదంటే వీళ్ళకు బీసీలకు రాజ్యాధికారం రాకుండా ఉంటందుకు వీళ్ళు సిస్టమ్స్ అన్నింటినీ కూడా కన్సాలిడేట్ చేసుకున్నారు. ఎట్లంటే ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ టూలో కూడా జోబులో ఒక్క రూపాయలను కూడా ఎమ్మెల్యే అయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. అది కూడా చంద్రబాబు నాయుడు పవర్ఫుల్ అయిన తర్వాత తెలంగాణలో అంతా కూడా వీళ్ళంతా బీదా బిక్కి పనికిమాలు ఉంటారు, వీళ్ళ దగ్గర రాజకీయం తెలియదు, అధికారం తెలియదు, కులం తెలియదు, డబ్బు తెలియదు అని చెప్పేసి తెలంగాణ మూమెంట్లో కూడా ఆయన ఏం చేసిండంటే నేనే మళ్ళీ వస్తా అని చెప్పేసి ఉద్దేశంతో ప్రివెంట్ చేసుకుంటూ వచ్చిండు. అది చేసిన తర్వాత ఏంటిదంటే తెలంగాణ మూమెంట్ పవర్ఫుల్ కాబట్టి ఆయన, ఎందుకంటే నాకు పూర్తి కొద్దిగా పాలిటిక్స్ ఎక్కువ తెలుసు కాబట్టి చెప్తున్నాను నేను, ఈ దేశంలో ఉన్నటువంటి అందరు రాజకీయ నాయకుల కంటే పొలిటికల్ ఆర్గనైజేషన్ సబ్జెక్టులో కూడా చంద్రబాబు నాయుడు మించినటువంటి ఎవరు లేడు. అంత ఎక్స్పర్ట్. రాజశేఖర రెడ్డి కొంత ఉన్నా కానీ అది ఇంత ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన నిశాచరుడు అంటారు కూడా, అటువంటి వాడు. ఇరవై నాలుగు గంటలు ఆర్గనైజేషన్ ఎవరిని ఎట్లా పెట్టాలి, ఎవరిని దించాలి, ఎవరిని పైకి లేపాలి, ఎవరిని చేసుకోవాలి, ఎట్లా మూమెంట్ తీసుకోవాలి అటువంటి. ఈ ఆయన ఏంటిదంటే ఆయనకి ఏం ఆకర్షణ లేదు. ఎన్టీ రామారావు తీసేసిండు. ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో కూడా దేశ చరిత్రలో కూడా ఎక్కువ కాలం ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈయన. ఈయన దగ్గర ఏం ఆకర్షణ లేదు, గొప్ప బ్యాక్గ్రౌండ్ కూడా లేదు, గొప్పడని చెప్పి వాడు కూడా అన్నారు. కేవలం పొలిటికల్ ఆర్గనైజేషన్ ద్వారా ఆయన ముఖ్యమంత్రిగా అవుతుండు. అంటే ఇక్కడ ఏంటిదంటే ఈ రాష్ట్రం లోపల పొలిటికల్ ఆర్గనైజేషన్ అనేటటువంటిది రెండు వేల నాలుగు వరకు కూడా ఎవరిని కూడా అధికారంలో రానియకుండా చేసింది అని చెప్పి చెప్పడానికి కొరకు ఈ మాట చెప్తున్నాను నేను. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు ఒక చరిత్ర, అది మనకి ఇప్పుడు ప్రస్తుతం అవసరం లేదు. రెండు వేల పద్నాలుగు లోపల ఎవరైతే కేసీఆర్ అధికారంలో వచ్చిండో కేసీఆర్ కూడా తెలుసు రాబోయే రోజుల లోపల బీసీలకు రాజ్యాధికారం సబ్జెక్ట్ మాత్రమే ఉందని తెలుసు ఆయనకు. ఆయన ఏం చేసిండంటే ఈ సిస్టమ్ను వీళ్ళకి రానియకుండా చేయాలని చెప్పేసి రాజకీయంను ఫైనాన్షియల్ రైట్స్కి లెక్కొచ్చిండు. ఎలక్షన్స్లో పోటీ చేయాలంటే వంద కోట్లు లేకుంటే నడవదు అనేటటువంటి విధంగా ఆయన పో ఆయన పార్టీ పెట్టిన రోజు ఆయన దగ్గర కూడా రెండు మూడు లక్షలు ఉన్నోడు కూడా ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి ఉంది, పది లక్షలు ఇరవై లక్షలు కూడా అయ్యిండు. కానీ ఇప్పుడు ఏంటిదంటే అది దొరకనియొద్దు వీళ్ళకు, వచ్చే కాన్సెప్ట్కు ఈ సిస్టమ్ కాన్సెప్ట్ దొరకదు అనే ఉద్దేశంతో ఆయన ఫైనాన్షియల్ రైట్స్కు రాజకీయం తీసుకుపోయిండు మొత్తం. అంటే వంద కోట్లు ఉండే తప్ప ఆయన కొద్ది లక్షల కోట్లు సంపాదించుకుంటూ ప్రపంచ దేశం మొత్తంలో కూడా ఏ రాజకీయ పార్టీకి కూడా లేనటువంటి అఫీషియల్ అమౌంట్ ఐదు వేల కోట్లు ఉంది ఆయన దగ్గర. అంటే సిస్టమ్ను ఆ రకంగా ఫైనాన్షియల్గా తీసుకుపోయిండు. అంటే దీని ఎందుకు చెప్తుందంటే బీసీలు రాజ్యాధికారంకు రాకుండా ఉంటందుకు రా పాలకులు ఎటువంటి కుట్రలు చేస్తారు, సిస్టమ్ని ఎట్లా చేస్తారు అనేటువంటి దానికి కూడా అవగాహన కొరకు ఈ విషయం నేను తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ఏంటిదంటే ఇవన్నీ కూడా ఉన్నా కానీ మనకు ఉన్నటువంటి మనం ఎట్లా వస్తాం, ఇవన్నీ ఉన్నాయి, కుట్రలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ కుట్రలు ఉంటాయి, ఇంకింకా తెలుగు ఇప్పుడు నేను చెప్పగలుగుతున్న కుట్రలు కొన్ని ఉన్నాయి, చెప్పలేనటువంటి కుట్రలు ఇంకా ఎన్ని ఉన్నాయి. రోజు అనుభవిస్తున్నాం మేము, రోజు చూస్తున్నాము. ఎవడైనా బీసీ లీడర్ ప్రమోట్ ఏంటంటే వాడిని ఎట్లా పక్కకి తెరిపేయాలనేటువంటిది వాళ్ళకి తెలుసు, ఆ రకంగా చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు కూడా రెండు వేల వాస్తవంగా చెప్పాలంటే ఎనభై ఏడులో మొట్టమొదటిసారిగా బీసీ వాతావరణం వచ్చింది, తొంభై మూడులో అధికారం వచ్చే దశకు వచ్చింది. దాన్ని ఎట్లా ప్రివెంట్ చేయాలన్నా వాళ్ళు చేసిండ్రు. అదేవిధంగా రెండు వేల ఏడులో కూడా మళ్ళా సామాజిక న్యాయం అనేటటువంటి స్లోగన్ మీద చిరంజీవి ఇంకోరో పార్టీ పెట్టినప్పుడు కూడా ఎట్లా వాతావరణం వచ్చింది, దాన్ని ఎట్లా బ్రేకేజ్ చేసినటువంటిది అదొక చరిత్ర, దాన్ని కూడా గురించి అదొక స్టడీ, అది కూడా ఇప్పుడు మనకు అప్రస్తుతమే. అది రెండు వేల అదే ఏడు పద్నాలుగులో మళ్ళొక మూమెంట్ వచ్చింది. ఇదే అశో పక్కకున్న అశోక హోటల్లో కూడా ఒక బీసీ రాజ్యాధికారం కొరకు మీటింగ్ పెడితే దాదాపు బీసీ సిస్టంలో ఉన్నటువంటి క్రీమ్స్ అందరు వచ్చి కూర్చున్నారు. ఆడ పార్టీ పెట్టాలి, మనం అధికారం తీసుకొద్దామని చెప్పి ఆ రోజు పార్టీ పెడితే ఈరోజు మనం ఈరోజు మీటింగ్ పెట్టుకునేటువంటి అవసరం లేకుండే. అక్కడ ఎట్లా బ్రేకేజ్ చేయాలనో మళ్ళీ అప్పర్ కాస్ట్ లేయర్ మొత్తం కూర్చుంది. ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఇటువంటి రాజ్యాధికారం వస్తే మళ్ళీ పక్క మా ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, ఆ తర్వాత ఇంకేటో పోతుంది అని చెప్పేసి మళ్ళీ ఆడొక కుట్రలు చేసిండు. అది మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ వాయిస్ని ఎట్లా మినిమైజ్ చేయాలనేటువంటి ఆ కుట్రలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అనుకూలమైనటువంటి వాతావరణం వచ్చింది. ఏదైతే సమగ్ర kula ganana గురించి హైకోర్టు మన మిత్రులు చెప్పినట్టు సూర్యారావు గారు చెప్పినటువంటి కొన్ని ఇంటర్నల్ వర్క్స్కు లైఫ్ వస్తుంది. లైఫ్ వస్తున్న తర్వాత మేము kula ganana మీద ఒక జడ్జిమెంట్ తీసుకొచ్చినాం. గ్రామ గ్రామాల్లో కూడా మళ్ళీ బీసీ వాయిస్ అనేటువంటి కన్సాలిడేట్ అవుతుంది. ఎక్కడెక్కడ సత్యాగ్రహ దీక్షలు, నిరాహార దీక్షలు, రకరకాల కుట్రలు, రకరకాల మూమెంట్ అనేటటువంటి పబ్లిక్ కనెక్ట్ అవుతుంది. ఇది మనకు ఎంత తెలుసో దీని పవర్ అనేటువంటిది వాళ్ళకి ఎక్కువ తెలుసు కాబట్టి దీన్ని నుంచి ఎట్లా బ్రేకేజ్ చేయాలనేటువంటిది కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాంట్లో కూడా నిన్న మొన్న కూడా కొత్త రకాలైనటువంటి రకరకాల చిచ్చులు అనేటటువంటిది నడుస్తున్నాయి, పెడుతుండ్రు, అవుతుంది అది మొత్తం. ఎందుకంటే బీసీ వాయిస్ను బీసీ కన్సాలిటీ, ఎందుకంటే ఇప్పుడు నేనున్నా నాకు ఎంత పవర్ ఉందో వాళ్ళకి తెలుసు, సూర్యారావు ఉండు ఆయన పవర్ ఏంటో తెలుసు, ఇంకొక ఆయన ఉండు ఆయన పవర్ ఏంటో తెలుసు. ఎవడు అనుగుతాడు, ఎవడు అనగడు, ఎవరిని బ్రేకేజ్ చేయాలి, ఎట్లా చేయాలనేటటువంటిది వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుంది. కాబట్టి ఆ కుట్రలన్నిటి కూడా కంటిన్యూ అవుతున్నాయి, అవుతాయి. వీటన్నిటిని కూడా దాటి మనం సిస్టమ్ని బయటకు తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి మనకు. కాబట్టి దాని కొరకు మనం ఎట్లా కార్యాచరణ చేయాలనేటటువంటిది రాబోయే రోజుల్లో కూడా మనం తీసుకోవాల్సినటువంటి క్వశ్చన్, దానికి ఎట్లా చేద్దామంటటువంటి దానికి కూడా ఈ మీటింగ్ పెట్టిండని నేను అనుకుంటున్నాను.